ఇప్పుడే చెప్పాం బాబులు ఎంత బాగు రెండు కోట్లు తాగితే ముప్పై ఆరు వేలు సంవత్సరానికి ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల రూపాయలు ఆయన ఇచ్చేది పదివేలు గుంజేదెంత ఒక లెక్కర్లో సరిపోతుంది మొత్తం దోచుకోవడం ఇంకో పక్క మీరు చూస్తే ఇసుక నుంచి తైలం తీసి అవినీతి పరులు వీళ్లు ప్రజలారా మిమ్మల్ని అందరూ అడుగు ఇసుక దొరుకుతా ఊర్లో ప్రొద్దుటూర్లో ఇసుక దొరకతా ఉందా ఇంకా భయపడుతున్నారా మీరు ధైర్యంగా చెప్పండి దొరకలేదు రేట్లు పెరిగిన వాళ్ళు సేల్ పైకెత్తండి ఇది తప్పుడు విధానం అని వాళ్ళకి గట్టిగా చెప్పట్లు కూడా నిరసన తెలియజేయండి ఈ ఒక్క నిర్ణయం నలభై లక్షల మంది భవన్ నిర్మాణ కార్మికులు రోడ్డు మీద పడ్డారు దీనికి తోడుగా ఇక్కడే ఉంది సిమెంటు భారతీ సిమెంట్ రేట్లు పెంచుకున్నాడు పెంచడా సిమెంటు అదే మరి స్టీల్ రేట్లు పెరిగాయా లేదా ఇసుక దొరుకుతున్నా దొరుకుదా లేదా ఎట్టిల్లు కడతారు మీరు ఇల్లు కట్టారు ఇల్లు కడితే మళ్ళీ ఎమ్మెల్యే వస్తే గద్దమారిగా వాహలిపోతాడు కమిషన్ల కోసం అవునా కాదా ఇవన్నీ కూడా చేసి ఐదేళ్లుగా ఇవన్నీ జరిగాయి ఎవరైతే ఈ భవన నిర్మాణంలో నష్టపోయారో మీరు అక్కడికి పోతానే మీకు గుర్తు రావాల్సింది మీకు జరిగిన అన్యాయం ఓటు వేసేటప్పుడు ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నాడు నేను మంచి చేయమంటే ఓటే మంచి చేసుంటే ఓటేమన్నాడు నేను అదే అడుగుతున్నా మీకు నష్టం జరుగుంటే ఓటు తెలుగుదేశానికేయండి మీ జీవితాలు నాశనం అయిపోతాయనుకుంటే తెలుగుదేశం మిత్రపక్షాలకు ఓటేయండి చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా మీరు మీ భార్య పిల్లలు ఇంట్లో పెద్దలుంటే పెద్దలు ఆలోచించండి నేను చెప్పే దాంట్లో వాస్తవం ఉంటే నాతో నడవండి నేను ఈ రాష్ట్రాన్ని రాతి యుగం వైపు కాదు స్వర్ణ యుగం వైపు తీసుకుపోతానని మీ అందరికీ ఆలో ఇస్తున్నా ఇంకో పక్క ఇప్పుడే చూపించారు మా తమ్ముళ్ళు గంజాయి నేను చెప్పా గంజాయి విపరీతంగా పెరిగిపోయింది ఇంకో పక్క ఇప్పుడే తమ్ముళ్ళు ఇది అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఎమ్మెల్యే వేరేగా వద్దాం జగన్ ఎంత పచ్చి మోసగాడంటే నమ్మించి ఎట్లా గొంతుకు వస్తాడంటే దానికి సమాధానం ఒకటి అడుగుతున్నా కిల్డ్ బాబాయ్ ఊ కిల్డ్ బాబాయ్ ఊ కిల్డ్ బాబాయ్ పులివెందలకు కేకేస్తే నిలబడి వినపడి టూర్ నుంచి ఛాలెంజ్ చేస్తున్నా ఈ గడ్డ మీద నుంచి ఛాలెంజ్ చేస్తున్నా ఎవరైతే నిందితుడున్నాడో ఆ నిందితుడిని నువ్వు ఎంపీగా పెట్టావా లేదా అవునా కాదా అంటే నీ చిన్నాన్న చంపిన వాడికి ఓటీ నడరా అడగడానికి సిగ్గు లేదు సిగ్గుందా లేదా ఈ ముఖ్యమంత్రికి సిగ్గుంటే అడగతాడా ఈ ముఖ్యమంత్రి అంటే ఎలాంటి వాడంటే నిందితుణ్ణి రక్షించుకోవడానికి బాధితులపైనే కేసులు పెట్టాడు కూతురు పైన కేసులు పెట్టాడు ఆ అమ్మాయి అడుగుతా ఉంది మా నాన్నను ఎవరు చంపారో ప్రజలకు తెలిస్తే ఆయన చనిపోయి ఎక్కడున్నా ఆత్మకు శాంతి కలుగుతుంది జగనన్న అనుబంధాల గురించి మాట్లాడుతున్నావు చిన్నాను చంపితే బాధ లేదా నీకు ఐదేళ్లైంది నన్ను మోసం చేస్తావని అడిగే పరిస్థితి వచ్చింది ఏమంటారు తమ్ముళ్ళు మీరందరూ నిందితు కుడి పక్కన కూర్చొని పెట్టుకొని కలియుగం అని మాట్లాడతావు నువ్వు అదే కలియుగం నిందితులకు అండగాసి సిబిఐ పైన ఒత్తిడి పెంచి సిబిఐ ఆఫీసర్ల పైన కేసులు పెట్టి ఆ కుటుంబాలన్నీ కూడా హెరాస్ చేస్తూ మళ్ళా నమ్మతారని ఇక్కడికి వచ్చి మీ అందరితో ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు నేను అందుకే మిమ్మల్ని కోరేది ఈరోజు ఇలాంటి వ్యక్తి కోటేస్తే ఈ కడపలో ఎవరికైనా రక్షణ ఉంటుందా ఉంటున్నా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇక్కడ ఎంపీ కూడా నిందితునే కదా ఆయనే కదా మా నెంబర్ వన్ ఎవరైతే చంపారో ఎవరు చెప్తే చంపించారో ఆ విషయం కూడా ఆయన చెప్పాడు నేను అడుగుతున్నా నీకు ఆ అవినాశ అవినాష్ రెడ్డి ఇద్దరు బ్రదర్స్ వన్ అండ్ టూ ఇప్పుడు అంటున్నా ఒక దోషిని సూపరింగ్ సిబిఐ క్లియర్ గా చెప్పి కోర్టుకు పోయి వస్తూ అరెస్ట్ తప్పించుకుని తిరిగే వ్యక్తిని నువ్వు ఒక ఎంపీగా పెట్టావంటే నువ్వు సమాధానం చెప్పాలన్నా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా సమాధానం చెప్పాలనా లేదా మళ్ళీ ఇంకొకసారి ఇక్కడికి వస్తే నేను అడిగిన కొత్త నీ చెల్లి కొత్తకి సమాధానం చెప్పిన తర్వాతనే ఈ ప్రజలను ఓటు అడుగు లేకపోతే మీరు కూడా నిందితుడికి ఓటేస్తే మంచి వ్యక్తి వివేకానంద రెడ్డి వాడిని చెప్పేసి రేపు ఎవరికీ రక్షణ ఉండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఏంటి మీ ఇద్దరి మధ్య సంబంధాలు అంటే ఇద్దరు కలిసి బ్రదర్సా లేకుంటే దానికంటే ఎక్కువ ఉన్నాయా అందుకే సునీత ఒక మాట చెప్పింది ఒకవేళ జగన్మోహన్ రెడ్డి సిబిఐకి సహకరిస్తే ఈయన పేరు కూడా బయట వస్తుందని అంటే నువ్వు కూడా కలిసి చేసావా కలిసి చేస్తే ఎంత అన్యాయం ఇది ఎంత ద్రోహం ఇది ఏ తమ్ముళ్ళ మీద చెప్పండి ఎండలో ఉన్నాం నాకు కూడా ఎండ ఉంది కానీ బాధ ఉంది ఆవేదన ఉంది ఎక్కడికి పోతుంది రాష్ట్రం అని తప్పులు చేసి మనుషులు చంపేసి వేరే వాళ్ళ పైన పెట్టి ఊరూరు తిరుగుతూ దొంగే దొంగ నరిస్తే ఎట్లుంటుంది తమ్ముళ్ళు ఇప్పుడు అంటున్నాడు నాకెవరు లేరు అందరూ ఒకటి అయిపోయారు అందరిని నేను మేనేజ్ చేశాను నేను అడుగుతున్నా మీ ప్రొద్దుటూరులో ఒక దొంగ వస్తే మీనమేషాలు లెక్కేస్తారా మీరు లేస్తారని అడుగుతున్న మీ కాలనీలో వస్తే ఏం చేస్తారు మనిషికి ఎత్తుకొని పరిగెత్తారు లేదా రోడ్డు మీదకి పరిగెత్తి సంఘీభావంతో పోరాడతారు లేదా అలాంటి దొంగ హత్యలు చేయించిన వ్యక్తి హత్యలు చేసే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హత ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా పేదరపులద్దు ధైర్యం ఉంటే నీ సోదరుడిని అయ్యే వరకు బయట పెట్టు అప్పుడేంటి ఈయన బండారం బయట పెడతాడు అది వన్ అండ్ టూ ఆల్ ఆపరేషన్స్ మొత్తం లావాదేవీలు ఇద్దరు ఆపరేషన్లు జగన్మోహన్ రెడ్డి గుట్టు అవినాష్ రెడ్డి చేతుల్లో ఉంది ఆయన జుట్టు అవినాష్ రెడ్డి చేతుల్లో ఉంది ఆడిస్తే ఆడుతున్నాడు ఇప్పుడు మనందరి డౌట్ తోక కుక్క ఆడిస్తుందా కుక్కను తోక ఆడిస్తుందా అని కాదు తోక కుక్క రాడిస్తా ఉంది అదే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి రోజు ఇలాంటి వాడు మీకు న్యాయం చేస్తాడా అని కడప గడ్డ నుంచి అడుగుతున్నా ఇప్పుడు అడుగుతున్నా ఊకేళ్ళు బాబాయ్ మీరు చెప్పండి ఊకేళ్ళు బాబాయ్ ఊకేండి బాబాయ్ వస్తే చెప్పండి నిందుడికి ఓటేయమని చెప్పండి నిందితుడు ఉండే పార్టీకి ఓటేయమని చెప్పవలసిందిగా మరొకసారి కడపలో మిమ్మల్ని అందరినీ కోరుతున్నా నేను ఒకటి చెప్తున్నా నేను వస్తే ఏం చేస్తారా అని అడిగారు నేను వస్తే అభివృద్ధి పరిగెత్తుంది నేనే ఒక బ్రాండు ఏం తమ్ముళ్ళు జాబు రావాలంటే జాబ్ రావాలంటే జాబ్ రావాలంటే అది ఈరోజు మీ ఉద్యోగాలు రావాలంటే రావాలి అందుకే నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఈరోజు నేను కొన్ని నిర్దిష్టమైన హామీలతో వచ్చాను ఇది ఎట్లా సాధ్యం అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నువ్వు పుట్టక మునుపటి నుంచి నేను రాజకీయాలు చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి కలలో మాట్లాడతా మీ తండ్రితో మాట్లాడుకో నాకు అతంట్రు చెప్తాడు ఆయన కంటే ముందే ముఖ్యమంత్రి అయ్యా హైదరాబాద్ నగరాన్ని నేనే ఫౌండేషన్ వేసా నిర్మాణాలు చేశా నేను వేసిన ఫౌండేషన్ వల్ల ప్రపంచంలోనే నెంబర్ వన్ సిటీగా హైదరాబాద్ తయారైందంటే అది నా బ్రాండ్